AP రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్న ఉర్సా కంపెనీకి భూ కేటాయింపు వ్యవహారం సరికొత్త మలుపు తిరిగింది. ఈ వివాదంలో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉర్సా క్లస్టర్స్ డైరెక్టర్లలో ఒకరైన సతీష్ అబ్బూరి ఒక వీడియోను విడుదల చేసి తనకు ఈ స్కామ్తో సంబంధం లేదని, అలాగే చంద్రబాబు ఎంపీ కేశినేని చిన్ని ఉర్సా కంపెనీతో తనకు సంబంధం లేదని పేర్కొన్నారు. తన పేరుని ఈ వ్యవహారంలోకి లాగవద్దని ఆయన ఆ వీడియోలో స్పష్టం చేశారు. తాను గతంలో 21st Century Investments and Properties Private Limited company వ్యాపార కార్యకలాపాల్లో పాల్గొనలేదని కూడా ఆయన వివరణ ఇచ్చారు. అయితే సతీష్ అబ్బూరి వీడియోపై మాజీ ఎంపీ కేశినేని నాని తీవ్రంగా స్పందించారు. మరోసారి చంద్రబాబును లక్ష్యంగా చేసుకుంటూ సతీష్ అబ్బూరి ప్రకటనపై ప్రశ్నలు సంధించారు. మరి దీనికే సమాధానం చెప్తావు చంద్రబాబు అంటూ కేశినేని నాని నిలదీశారు. అంతేకాకుండా సతీష్ అబ్బూరి మరియు ఆయన మిత్రుడు చార్లెస్ శోభరాజ్ గతంలో 21st century ద్వారా ఎంతో మందిని మోసం చేసింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఇప్పుడు ప్రజా సంపదను దోచుకోవడానికి ఉర్సాను తెరపైకి తెచ్చింది కూడా నిజమేనని నాని ఆరోపించారు. వారి చర్యలు పచ్చి మోసాలని, పైగా బెదిరింపులకు పాల్పడుతున్నారని కేశినేని నాని ధ్వజమెత్తారు. వివాదం అంతా విశాఖపట్నంలో ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి భారీ ఎత్తున భూమి కేటాయించడంతో మొదలైంది. ఏ డేటా సెంటర్ ఏర్పాటు కోసం సుమారు 60 ఎకరాల విలువైన భూమిని ఈ సంస్థకు కేటాయించడంపై మాజీ ఎంపీ కేశినేని నాని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉర్సా కంపెనీకి పెద్దగా అనుభవం లేదని, తన సోదరుడు ప్రస్తుత విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఇది బినామీ కంపెనీ అని నాని ఆరోపించారు. ఈ కంపెనీ డైరెక్టర్లలో ఒకరైన సతీష్ అబ్బూరి కేశినేని చిన్నికి స్నేహితుడని, గతంలో వీరిద్దరూ కలిసి 21st century investments మరియు ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ప్రజలను మోసం చేశారని కేశినేని నాని ఆరోపణలు గుప్పించారు. ఈ భూ కేటాయింపును తక్షణమే రద్దు చేయాలని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని కోరుతూ నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బహిరంగ లేఖ రాశారు. కేశినేని నాని ఆరోపణలను ఎంపీ కేశినేని చిన్ని తీవ్రంగా ఖండించారు. ఇవి నిరాధారమైన ఆరోపణలని, వ్యక్తిగత మరియు రాజకీయ కక్షతోనే నాని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చిన్ని పేర్కొన్నారు. అంతేకాకుండా తన పరువుకు భంగం కలిగించారంటూ కేశినేని నానిపై 100 కోట్లకు పరువు నష్టం దావా వేశారు. దీనిపై స్పందించిన నాని ఎన్ని వందల కోట్లకు దావా వేసినా ప్రజా సంపదను దోచుకునే వారిపై తన పోరాటం ఆగదని స్పష్టం చేశారు. మొత్తం మీద సతీష్ అబ్బూరి విడుదల చేసిన వీడియో ఈ వివాదంలో తాజా పరిణామం. తనపై వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించినప్పటికీ కేశినేని నాని మాత్రం తన విమర్శలను, ఆరోపణలను కొనసాగిస్తూ చంద్రబాబును మరియు ఈ వ్యవహారంలో భాగమున్నారని తాను భావిస్తున్న వారిని నిలదీయడం ఈ అంశం రాజకీయంగా మరింత వేడెక్కడానికి దారితీసింది. ఉర్సా భూ కేటాయింపు వివాదం, దాని చుట్టూ జరుగుతున్న పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.